జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు తీసుకొని వచ్చి విత్తనం దగ్గర నుంచి కూడా అమ్మకం దాకా ప్రతి ఒక్కటి కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడున్నా కూడా గతంలో ఉన్నప్పుడు అనావృష్టి అతివృష్టితో రైతులంతా ఇబ్బంది పడితే ఈ రోజు బ్లాక్ మార్కెట్ లో యూరియాను అమ్ముకోవడం కానీ, కనీసం విత్తనాలు లేక, గిట్టుబాటు ధరలు లేక, ఎక్స్పోర్ట్స్ కానీ ఎట్లాంటి పరిస్థితుల్లో జరగక ఈ రోజు రైతులు తీవ్రంగా నష్టం, సమాజం మొత్తం కూడా అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు రైతులకు సపోర్టుగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిదో తారీఖున అంటే మంగళవారం రోజున కలెక్టరేట్ల దగ్గర స్పందనలు అర్జీలు ఇవ్వడంతో పాటు అక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని చేయాలని పిలుపునివ్వడం కూడా జరిగింది. దీనికి సంబంధించి నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అందరూ కూడా సమావేశం కావడం, అక్కడి నుంచి కూడా కలెక్టరేట్ దాకా ర్యాలీగా వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి స్పందనలు అర్జీని ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రైతులకి సపోర్టుగా మనం నిలబడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీనికి హాజరు కావాలని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని మనం విజయవంతం చేయాలని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.